Praise lord brothers, ఎలా ఉన్నారు? అందరు కూడా బాగున్నారు అనుకుంటా. చెప్తున్న రాగాలన్నీ ప్రాక్టీస్ చేస్తున్నారు అనుకుంటున్నా. ఈ రాగం కూడా చాలా అద్భుతమైన రాగం. ఈ రాగం కూడా చాలా మెలోడీగా చాలా బాగుంటుంది. ఈ రాగాన్ని కూడా మనం చక్కగా చూసి నేర్చుకోవచ్చు. దీని దీని పేరు వచ్చి మాల్కోస్ రాగం. చూ చూద్దాం, నోట్స్ చూసుకుందాం. సా గ మ ద ని స స ని ద మ గ స స గ మ గ స గ మ ద ని స స ని ద ప స ని ద మ గ స స గ మ ద ని స స ని ద మ గ స. చూ చక్కగా చూడండి. అవరోహణం ఆరోహణం. స గ మ ద ని స స ని ద ప మ గ స స గా టు మా వన్ the one ని టు పైసా ఆ ఆ చాలా అద్భుతమైన రాగం, చాలా చక్కగా చాలా బాగుంటుంది. అందరం ఈ ఈ రాగం చాలా పాటలలో కూడా వస్తూ ఉంటుంది. అందరం చూసి చక్కగా నేర్చుకుందాం. చక్కగా చూసి నేర్చుకోండి, దీవించబడండి. God bless you all.